హాయ్ అండి, welcome to Mayuri Home. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొంతమందికి ఈరోజు ఈ వీడియోలో కొన్ని విషయాలు అయితే నేను చెప్పాలని అనుకుంటున్నాను. మనిషికి ఓపిక అనేది మనకు ఉన్నప్పుడే ఎదుటి మనిషి గురించి మాట్లాడే రైట్ ఉంటుంది అని నేను అనుకుంటాను. ఎందుకంటే నా స్థానంలో మీరు ఉండుంటే ఎంత ఓపిక పట్టేవారు అనేది మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. తర్వాత మాట్లాడినా కానీ నేను సమాధానం చెప్తానన్నమాట. ఎంతవరకు మనిషికి అవుతుందో అంతవరకే ఓపిక అనేది పడతారు. కానీ మనకు ఈరోజు మంచిగా ఉంది అని చెప్పేసి ఎదుటి మనిషిని తప్పు పట్టడం, ఎదుటి మనిషిని మాట్లాడడం, ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని అనుకోవడం, అది ఎంతవరకు కరెక్టు అనేది మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. నా జీవితంలో ఏది జరిగినా కూడా నేను ఇంతకుముందు చెప్పకుండా ఉండడానికి కారణం ఏంటి అంటే, ఆయన విలువ ఎక్కడ కూడా తీయొద్దు అన్న ఉద్దేశంతో మాత్రమే నేను వీడియోస్లో ఏ విషయం చెప్పలేదు. ఇప్పుడు కూడా నేను చెప్పకుండా మౌనంగా ఉంటున్నాను అంటే కారణం అది నా మంచితనం మాత్రమే. రోడ్డు పొంటి కుక్కలు ఎన్నో మొరుగుతూ ఉంటాయి. ఫస్ట్ నుంచి కుక్కల గురించి తెలుసుకునే అలవాటు, కుక్కలు మాట్లాడే మాటలు వినాలన్న ఆలోచన నాకు ఎప్పుడూ లేదు. కుక్క మనస్తత్వం మీకుంది కాబట్టి మీరు కుక్కలాగా ఎప్పుడూ మొరుగుతూనే ఉంటారు. ఆ మొరిగే విధానంలో ఎంతవరకు మొరగాలి, ఎంతవరకు ఉండాలి అనేది మీకు మీరు ప్రశ్నించుకొని మొరగడం అలవాటు చేసుకోండి. మొరుగుతున్నాం కదా అని మనకు ఏం జరగదు అని పాజిటివ్గా ఆలోచన చేయకండి. మీ మొరిగే నోరును ఆపడానికి ఆ భగవంతుడు ఉన్నాడు, కాలం ఉంది. ఖచ్చితంగా ఆ భగవంతుడే ప్రతిదానికి సమాధానం అనేది చెప్తాడు. ఆ సమాధానం చెప్పేంత వరకు ఓపిక పట్టాలి. కాకపోతే మీరు ఫస్ట్ నుంచి నా సంతోషాన్ని చూడలేక ఎన్నో విధాలుగా ఎన్ని నెగిటివ్ మాటలు మాట్లాడినా నేను తీసుకోకుండా నే నా జీవితంలో నేను ఎలా ముందుకు వెళ్ళాలి అనేది ఆలోచించుకొని ఫస్ట్ నుంచి నా జీవితం కోసం నేను పోరాటం అనేది చేశాను. ఈ పోరాటంలో ఎవరిని కూడా నాకు ఈ బాధ ఉంది మీరు వచ్చి తీర్చమని కూడా నేను ఎవరికి చెప్పలేదు. నా బాధని, నా పే పెయిన్ని నేను ఎంత భరించానో నా నాకు తెలుసు. కాకపోతే ఇప్పుడు మీకు అనడానికి ఛాన్స్ దొరికింది కాబట్టి మీరు మొరుగుతూనే ఉంటారు. ఆ మొరిగే విధానం ఆపే రోజు ఖచ్చితంగా వస్తుంది. మనం మంచితనంగా ఉంటున్నామని చెప్పేసి చుట్టూ ప్రపంచం మనల్ని ఏమీ అనడం లేదు అని అనుకోవద్దు. ఖచ్చితంగా ప్రపంచం ఏమనుకుంటుంది అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నేను డ్రెస్ వేసుకోవడానికి కారణం కూడా ఒకటి ఉంది. ఏంటి అంటే మా ఆయనకి నేను చీర కట్టుకుంటే చాలా అంటే చాలా ఇష్టం. ఆయన లేనప్పుడు ఆ చీర ఎందుకు నేను కట్టుకోవాలి అన్న ఆలోచనతోనే నేను డ్రెస్సులు అనేటివి వేసుకుంటున్నాను ఆయన చనిపోయినప్పటి నుంచి. ఇది మీరు తప్పుగా తీసుకుంటే నేనేం చేయలేను. నా మనస్తత్వానికి నా మనసుకి తెలుసు కాబట్టి నేను నా జీవితంలో ఇలా ఉండాలని ఫిక్స్ అయ్యాను. నేను మొన్న వీడియోలో కూడా చెప్పాను, ఆయన కోసం కొన్ని నేను వదిలేసుకోవాలని అనుకుంటున్నాను అని. ఖచ్చితంగా వదిలేసుకుంటాను. కానీ ఈ జీవితం అనే ప్రయాణంలో ఈరోజు నేను ఒంటరిగా ఉన్నానని చెప్పేసి మీరందరూ మాట్లాడుకోవడం, నా గురించి ముచ్చట్లు పెట్టడం, మీకు పని పాట ఏమీ లేదు, బయట ఇంట్లో ఏం జరుగుతుంది తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ మీ అందరికీ ఉంది కాబట్టి అందుకే అలాంటి ముచ్చట్లు పెడుతూ ఉంటారు. ఎదుటి మనిషి జీవితంలో ఏం తెలుసుకోవాలన్న ఆలోచన ఉంటుంది. నాకు ఏ ఆలోచన లేదు. బయట ప్రపంచం గురించి నాకు అవసరమే లేదు. నా జీవితంలో నేను ఎలా ముందుకు వెళ్ళాలి అని ఫస్ట్ నుంచి ఆలోచించాను. ఇప్పుడు కూడా అదే ఆలోచన నాలో ఉంది. ఎంతవరకు ఉండాలో నాకు తెలుసు, అంతవరకు మాత్రమే నేను ఉండగలుగుతాను. ఎవరితోని గొడవలు పెట్టుకొని ఒక మనిషిని అనే విధంగా నేను ఉండాలి అని నేను అనుకోవడం లేదు. అందుకే నా జీవితంలో నేను ఎలా వెళ్ళాలి అనేది ఆలోచించుకుంటూ నా జీవితం నేను మళ్ళీ స్టార్ట్ అయితే చేశాను. కాకపోతే మీరు అన్నవన్నీ నేను తీసుకోవడానికి రెడీగా లేను. ఎందుకంటే మీ నోరు అలాంటిది, మీరు మనుషులు అలాంటి వాళ్ళు అంటూనే ఉంటారు. మీకు ఎదుటి మనిషిని బాధ పెట్టడం ఇష్టం కాబట్టి అంటూనే ఉంటారు. నాకు ఒక మనిషిని బాధ పెట్టడం ఇష్టం ఉండదు. వాళ్ళు ఎంత పాపం చేసినా, వాళ్ళు ఎంతమైన నీచమైన బతుకు బతికినా కూడా నేను వాళ్ళని ఒక మాట కూడా అనను. ఎందుకంటే అది నా మనస్తత్వం. ఎవరి మనస్తత్వాల తగ్గట్టు వాళ్ళు తిరుగుతూ ఉంటారు. నా మనస్తత్వాన్ని తగ్గట్టు నేను తిరుగుతూ ఉంటాను. నా జీవితంలో నేను ఎవరితో ఎంతవరకు ఉంటాను అనేది మాత్రం నాకు మాత్రమే తెలుసు. నేనంటే తెలిసిన మనుషులు నన్ను అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకునే వాళ్ళ చేసుకొని వాళ్ళకు అందరికీ సమాధానం చెప్తూ నేనైతే కూర్చోవడం లేదనమాట. నా ఇంటిని చూసి, నా సంతోషాన్ని చూసి ఓర్వలేక ఎన్నో అనుకున్న వాళ్ళు ఉన్నారు. ఏ రోజు కూడా నేను ఎవ్వరిని ఒక మాట కూడా అనలేదు. ఇప్పుడు కూడా నేను అనడం లేదు. అంతా భగవంతుడు ఉన్నాడు, ఆయన చూస్తాడు. ఆయన ఉన్నంత వరకు నాకు ఏ లోటు లేదు. ఇప్పుడు లోటు ఉందని మీరు అనుకుంటున్నారు, కానీ నాకు ఏ లోటు లేదు. ఎందుకంటే ఆయన ఒక్కరే నన్ను ముందుకు నడిపిస్తారు, ఎప్పటికైనా నడిపిస్తారు. కాకపోతే చావు బ్రతుకులు అనేటివి మన చేతుల్లో ఉండవు. అది దైవ అనుగ్రహం. దేవుడు చేసిన దానికి ఎవరం కూడా ఏమీ చేయలేం. నేను ఈ ఈ నిమిషం ఉన్నాను, రేపు ఉంటానా ఉండను అనేది నాకు తెలియదు అనమాట. అలాంటి జీవితంలో మనం ఉంటున్నాం. కాకపోతే ఉన్నన్ని రోజులు ఒక మనిషిని బాధ పెట్టకుండా, మన మాట వల్ల కానీ మన ప్రవర్తన వల్ల కానీ బాధ పెట్టకుండా ఉండాలని నేను ఎప్పుడూ అనుకుంటూ ఉండేదాన్ని. కాకపోతే నా ఫ్యామిలీలో నాకు వచ్చిన సిచ్యువేషన్ వల్ల మాకు ఏదైనా జరిగి ఉంటే నేను రియల్గా ఏ దానికైనా ఓపిక పట్టి.
బయట వాళ్ళ గురించి పట్టించుకోకూడదు అని నేను ఎన్నిసార్లు చెప్పేదాన్ని. బయట ప్రపంచం అనేది ఎలా ఉంటుంది అంటే, మంచిగా ఉంటే నాలుగు రాళ్ళు ఎత్తేయాలి, కింద పడితే వాళ్ళని చంపేయాలి, ఏదో ఒకటి చెయ్యాలి అన్న ఆలోచన ఉండే ఉంటారు అని ఎవరి తర జోలికి పోకుండా మన పని ఏదో మనం చేసుకోవాలి అన్న ఉద్దేశంతోనే నేను ప్రతిసారి ఉండేదాన్ని. ఆ రోజు కూడా నేను వెళ్ళి అడగకపోవడానికి కారణం కూడా అదే అన్నమాట. ఒకరు పాపం చేశారని చెప్పేసి మనం వెళ్ళి వాళ్ళతో గొడవలు పెట్టుకొని మనం ఎందుకు పాపం అంట కట్టుకోవాలి అన్న ఉద్దేశంతో అడగకుండా ఉండడం అయితే జరిగింది. జరిగింది తెలియకుండా ఏది మాట్లాడకండి.